శ్యామలాదేవి నవరాత్రులు నిన్నటి నుంచే మొదలైనవి కదా, అంటే సోమవారము పంతొమ్మిదో తారీఖు నుంచి పాడ్యం నుంచి మొదలైనవి. కానీ నేను విధియ ఈరోజు మంగళవారము ఈ రోజు నుంచి అయితే మొదలు పెట్టుకుంటున్నాను. ఎందుకు ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుంటున్నాను, నా పూజ ఎలా చేస్తున్నాను ఏంటి అనేది చూసేద్దాం వచ్చేయండి. Welcome back to our channel Missus Siva daily vlogs. First అయితే ప్రతిరోజు చేసినట్టు నిత్య పూజ అయితే చేసుకున్నాను. మార్నింగ్ మార్నింగే ఎర్లీ మార్నింగ్ టైం అయితే నిత్య పూజ ముందర కంప్లీట్ చేసేసుకున్నాను. మనం ఏ పూజ చేసుకోవాలన్నా నిత్య పూజ అయితే కంపల్సరీ చేసుకోవాలి. మనం ఇంట్లో పనులన్నీ చేసేసుకుని నిత్య పూజ చేసుకున్న తర్వాత మనం ఏ పూజ అయితే మొదలు పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ పూజ అయితే చేసుకోవచ్చు. శ్యామలాదేవి నవరాత్రుల సందర్భంగా నేను పీఠం పెట్టుకోవాలనుకున్నాను. అయితే నేను మార్నింగ్ నైన్ థర్టీ తర్వాత ఈరోజు బాగుందని చెప్పారు, తొమ్మిది ముప్పై ఏడు దగ్గర నుంచి బాగుందని చెప్పారు. ఇంకా అందుకని మార్నింగ్ ఇంట్లో పనులన్నీ చేసేసుకుని నిత్య పూజ చేసుకున్న తర్వాత అయితే అమ్మవారి దగ్గరకు వచ్చాను. తొమ్మిది నలభైకి అయితే అమ్మవారి దగ్గరకు వచ్చి అయితే ఇంకా నేను పీఠం అది అవన్నీ ఏర్పాటు చేసుకుని అయితే స్టార్ట్ చేసుకుందాం అనుకున్నాను. నేను ఇలా ఏదైనా స్పెషల్ పూజ చేసుకోవాలనుకున్నప్పుడు నాకు ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు, లైక్ హస్బెండ్ కానీ లేకుంటే మా పిల్లలు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు. ఈరోజు ఎవ్వరు లేరు, నేను ఒక్కదాన్ని అన్నీ మేనేజ్ చేసుకుంటా చేసుకోవాలి. అందుకనే ఈరోజు పీఠం కూడా నేను పూజా రూమ్లోనే ఏర్పాటు చేసుకున్నాను. విడిగా అయితే వేరే రూమ్లో పీఠం ఏర్పాటు చేసుకునేదాన్ని, బట్ ఈసారి అయితే పూజా రూమ్లోనే అమ్మవారిని విడిగా పక్కన పెట్టుకుని పీఠం అయితే ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే పీఠం వేసుకుని దాని మీద ఒక కొత్త క్లాత్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం బియ్యం వేసుకుని, అంటే మా గుప్పుడు బియ్యం పోసుకుని దాని మీద అయితే అమ్మవారి పటం పెట్టుకోవాలి. నేనైతే కలసం, మాకు కలసం ఆనవాయితీ ఉంది, అందుకని కలసం కూడా పెట్టుకుంటున్నాను. కలసంలోకి మంచినీళ్ళు పోసుకుని దానిలోకి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరము, ఒక పువ్వు వేసుకున్న. ఇంకా కావాలి అంటే కొంతమంది లవంగాలు, ఇలాచీలు అవన్నీ వేస్తారు, వేసుకోవచ్చు మన ఇష్టము. ఇంకా శ్యామలాదేవి నవరాత్రులకి ఎక్కువగా అయితే పచ్చ చిలక పచ్చ రంగు ఎక్కువ ప్రిఫర్ చేస్తాం కాబట్టి ఈసారి నేనైతే గ్రీన్ కలర్ జాకెట్ ముక్క అయితే తీసుకుని వచ్చాను. తీసుకుని వచ్చి చక్కగా చాలా బాగా కుదిరింది అనమాట. కలసం మీద జాకెట్ ముక్క చాలా బాగా అయితే పెట్టుకోగలిగాను. ఇంకా గాజులు కూడా ముందల రోజు నైట్ అమ్మవారికి నాకైతే సేమ్ గాజులు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఫస్ట్ అమ్మవారికి సపరేట్గా పెట్టిన తర్వాత నేనైతే వేసుకున్నాను గాజులు. ఇంకా కలసం కూడా అక్కడ పెట్టుకుని చక్కగా దానికి పసుపు, కుంకుమ, కలసానికి అలంకరించుకుని పువ్వులు కూడా అలంకరించుకున్నాను. టైం అయితే కలసంకి గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే పెట్టాను. ఎప్పుడు గ్రీన్ కలర్ బ్లౌజ్ పీస్ వాడలేదు, ఫస్ట్ టైం అయితే వాడాను. చాలా బాగా నచ్చింది గ్రీన్ కలర్ అయితేను. ఫస్ట్ నేను రెడ్ వేద్దాం అనుకున్నాను, ప్రతి పూజకి రెడ్డే పెడుతున్నాను కదా మంచిది అంటున్నారు కదా అని చెప్పేసి ఈసారి అయితే గ్రీన్ కలర్ పెట్టుకున్నాను. చాలా బాగా అనిపించింది. ఇంకా నేను ఈ మధ్య కొత్తగా పూజ సామాగ్రి, పూజ ఇవి ఫొటోస్ అవి కొనుక్కున్నాను. నేను ఒక వీడియో కూడా చేసి పెట్టాను నాకు న్యూ పూజా రూమ్ అని చెప్పేసి. అప్పుడు నేను ఇవి విగ్రహాలు తెచ్చుకున్నాను. నాకు అసలు విగ్రహాలే లేవన్నమాట. ఎప్పటి నుంచో కొనుక్కోవాలని చాలా కోరిక, కానీ నేను చేయలేనేమోనన్న భయంతో కొనుక్కోలేదు ఎప్పుడు కూడా. పూజ సామాను, పూజ ఫొటోస్ అయితే కొనుక్కున్నాను. అవి కొనుక్కొచ్చిన నెక్స్ట్ డే అయితే ఇవి తెచ్చుకున్నాను అనమాట. వినాయకుడు, లక్ష్మీదేవిని తెచ్చుకున్నాను.
చేయగలుగుతానో లేదో అని ఇన్ని సంవత్సరాలు పెట్టుకోలేదు. ఇంతకు ముందర నాకు పిల్లలు చిన్నవాళ్ళు, ఇద్దరు ఇంట్లో ఉండేవాళ్ళు. నాకు వాళ్ళతోనే సరిపోయేది. వాళ్ళని తీసుకెళ్ళి కాలేజీకి తీసుకెళ్ళి తీసుకురావడం ఇలా చాలా పనులు ఉండేవి. ఇప్పుడు ఒక పాప హాస్టల్కి వెళ్ళిపోయింది, ఇంకో పాప ఏమో తన పని తను చేసుకుంటుంది. తనకు కూడా స్కూటీ నేర్పించాం, తనే వెళ్ళొస్తుంది. ఇంకా నాకు కొంచెం ఫ్రీ టైం అనేది దొరుకుతుంది. నేను ఎక్కువ టైం అయితే అమ్మవారికి కేటాయించుకోగలుగుతున్నాను. అందుకని విగ్రహాలు అయితే చిన్నవి కొనుక్కుని ఫస్ట్ ఇదే ఫస్ట్ రోజు పెట్టుకోవడము పూజలు. అందుకని చెప్పేసి చక్కగా గంగాజలంలో ఇంకా ఆవు పాలల్లో అమ్మవారిని, స్వామివారిని, వినాయకుడిని, లక్ష్మీదేవిని ఇద్దరిని చక్కగా స్నానం చేయించుకుని రెండిట్లో తర్వాత మంచిగా మంచినీళ్ళల్లో మళ్ళీ అమ్మవారిని స్వామివారిని ఇద్దరికి కూడా మంచినీళ్ళతో స్నానం చేయించి తర్వాత అయితే కుంకుమ బొట్లు అవి పెట్టుకున్నాను. హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇంకా విగ్రహాలు రెండు పూజలో పెట్టుకుని అయితే పువ్వులు అది అలంకరించుకున్నాను. తర్వాత ఇంకా భూశుద్ధి అవన్నీ చేసుకుని పూజా దీపాలు అయితే అంటే దీపం కుందులు, నార్మల్ కుందులు వెలిగించుకున్నాను. నేను ఇంతకు ముందులో ఎప్పుడు పూజ చేసుకున్నా కూడా ఎప్పుడు కూడా గణపతిని, పసుపు గణపతిని పెట్టుకునేదాన్ని. ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం నా లైఫ్లో వినాయకుడు ప్రతిమ అయితే పెట్టుకున్నాను. ఎంత హ్యాపీగా ఉందో నా మాటల్లో చెప్పలేను. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అంతే కదా, కొత్తది ఏదైనా కొనుక్కున్నప్పుడు ఆ హ్యాపీనెస్ అసలు చెప్పలేనిది కదా. అలాగే దేవుడి పటాలు అయితే ఇంకా అస్సలు చెప్పలేనిది. ఈ మధ్య అయితే అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంట్లో దేవుడి పటాలన్నీ చేంజ్ చేశాను. బాగా మంచి మంచి ఇదిగా నాకు నచ్చినవి అయితే డిజైన్ చేసుకున్నాను. బాగా పెట్టుకున్నాను దేవుడి పూజా మందిరం అదన్నీ కూడాను. ఇంకా తర్వాత కలశ స్థాపన కూడా చేసుకున్నాను. నాకు కలశం ఆనవాయితీ ఉంది, అందుకని కలశం పెట్టుకున్నాను. కలశం ఆనవాయితీ లేని వాళ్ళు కలశం పెట్టుకోకున్నా ఏం కాదు, గణపతిని పెట్టుకుని అమ్మవారిని పెట్టుకుని పూజ చేసుకుంటే సరిపోతుంది. నా నాకు కలిసి కలశం ఆనవాయితీ ఉంది, పీఠం పెట్టుకుంటే కంపల్సరీ మా ఇంట్లో కలశం పెట్టుకుంటారు. అందుకని చెప్పి నేను కూడా కలశం అయితే పెట్టుకున్నాను. ఇది కలశ స్థాపన చేసుకున్న తర్వాత ఇంకా గణపతి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. చాలా అంటే చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. కాకపోతే ఒక్కటే టెన్షన్, ఇంట్లో ఎవ్వరు లేరు కదా, గబుక్కుని ఎవరైనా వస్తే ఇబ్బంది అవుతుందేమో, నేను పూజ దగ్గర నుంచి లెక్కకూడదు అన్న ఆ కొంచెం ఆ టెన్షన్ అయితే పడ్డాను. టెన్షన్ లేక తప్పితే ఇంకేం లేదనమాట. ఇంకా హ్యాపీగా అయితే పూజ స్టార్ట్ చేసుకుని అయితే పూజ మొదలు పెట్టుకుని చాలా బాగా అయితే పూజ చేసుకున్నాను. ఫస్ట్ గణపతి పూజ అయితే చేసుకున్నాను అని చెప్తున్నాను కదా, గణపతి పూజ చక్కగా చేసుకున్నాను. ఇంతకు ముందర అయితే నా దగ్గర అట్లీస్ట్ పూజా సామాగ్రి కూడా అన్నీ ఉండే కదనమాట. అంటే నేను అవన్నీ మెయింటైన్ చేయలేను, నేను స్టిచ్చింగ్ అది చేసుకుంటాను, చాలా పని ఉండేదన్నమాట. అమ్మవారి పూజ అంటే నేను ఎప్పుడూ చేసుకుంటాను, చాలా ఇష్టంగా చే అమ్మవారిని ఎప్పటి నుంచో నేను చాలా ఇష్టంగా భక్తిగా కొలుస్తాను. బట్ ఏంటంటే నార్మల్గా చేసేసుకునేదాన్ని. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అయితే చాలా ఎక్కువగా అమ్మవారిని చేసి పూజ బాగా చేసుకుంటున్నాను అనమాట. చాలా ఎక్కువగా చేస్తున్నాను. ఇంకా అందుకని పూజా సామాగ్రి కూడా మెల్లమెల్లగా ఒక్కొక్కటి అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈసారి అయితే ఈ పూజలు అయితే ఏమీ అన్నీ ఉన్నాయి అనిపించింది, ఏమీ లేకోకుండా లేవనిపించింది. ప్రతిసారి పూజ చేసుకునేటప్పుడు ఏం చేస్తానంటే స్టీల్ సామాన్లు వాటిలో చేయకూడదని చెప్తారని గాజు సామాన్ సెట్ ఉంటాయి కొత్తవి, అవి తీసి అయితే వాటిల్లో చేసుకునేదాన్ని. ఎవరో ఒకరు గిఫ్ట్ ఇచ్చినవి అలా ఉండే అనమాట. అవి ముందలే కడిగి పెట్టుకుని ఇంకా గాజు సామాన్ పెట్టుకుని గాజు గిన్నెలు పెట్టుకుని అయితే చేసుకునేదాన్ని. లాస్ట్ ఇయర్ నవరాత్రి అప్పుడు దేవి నవరాత్రులప్పుడు కూడా మీరు పూజా వీడియోస్ చూసినట్లయితే అర్థమయ్యేది. అన్నీ కూడా గాజు సామాన్తో చేసుకున్నాను. ఈసారి మాత్రం అన్నీ రాగి సామాను, ఇత్తడి సామాను అయితే కొనుక్కోగలిగాను కొన్ని వరకు. అంటే నాకు ఏంటంటే కొనుక్కోవడానికి ఇబ్బంది కాదు, బట్ ఏంటంటే వాటిని అన్నిటినీ మెయింటైన్ చేయడం కష్టం అనమాట. టైం ఉండేది కాదు ఇంతకు ముందున. ఇప్పుడు కొంత టైం అనేది ఉంటుంది, అందుకని చెప్పేసి అన్నీ కూడా కొనుక్కున్నాను. ఇంకా గణపతి పూజ స్టార్ట్ చేసుకుని చక్కగా గణపతిని అయితే పూజించుకున్నాను. చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఫస్ట్ అసలు నేను ఎలా చేసుకుంటానో ఏంటో అనుకున్నాను, కానీ చాలా ఒక్కదాన్నైనా కూడా అన్ని జాగ్రత్తగా పెట్టుకుని చేసుకోగలిగాను అనమాట. నవరాత్రులు నిన్నే స్టార్ట్ అయినాయి కదా, మరి ఈ రోజు ఎందుకు స్టార్ట్ చేసుకుంటున్నాను అనే దానికి కూడా రీజన్ చెప్తాను. నాకు పీరియడ్స్ వచ్చి నిన్నే స్నానం అయిపోయింది. ఇంకా ఫిఫ్త్ డే అనమాట. అంతా క్లీన్ చేసుకుని శుభ్రం చేసుకుని ఫోర్త్ డే రోజునే అంటే నిన్న క్లీన్ చేసుకుని శుభ్రంగా అంతా ఇల్లు అంతా క్లీన్ చేసుకుని దుప్పట్లు అవి క్లీన్ చేసుకుని ఇంక ఈ రోజు అయితే పూజలు అన్నీ స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా తెల్లవారుజామున నిత్య పూజ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. పటాలన్నీ క్లీన్ చేసి దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసి చేసుకున్న తర్వాత ఇంకా పీఠం ఏర్పాటు చేసుకుని తొమ్మిదిన్నర తర్వాత అయితే తొమ్మిది నలభై తర్వాత ఇంకా అమ్మవారికి అమ్మవారిని పెట్టుకుని అయితే పూజ స్టార్ట్ చేసుకున్నాను. నిన్న అందుకనే పూజ చేయలేదు. ఏం కాదు, మనకి పీరియడ్స్ వచ్చినప్పుడు ఆపేసి తర్వాత స్టార్ట్ చేసుకున్నా ఏం కాదు. మాకైతే ఇంట్లో అంతా అయిపోయినాయి కదా అని నిన్న అంతా ఇల్లంతా క్లీన్ చేసుకుని అయితే ఈరోజు పూజలు అయితే స్టార్ట్ చేసుకున్నాను. అందుకని విధియ రోజు అయితే పెట్టుకున్నాను పీఠం అనేది. ఏ రోజైనా పెట్టుకోవచ్చు, ఏం కాదు. పీఠం పెట్టుకోకుండా ఏం కాదు. నార్మల్గా మనం ఇంట్లో చేసుకున్న అమ్మవారి లలితాంబిక ఫోటో దగ్గర కానీ ఎక్కడైనా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. నేను విడిగా అయితే ఎప్పుడైనా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏ అన్ని నవరాత్రులు కూడా చేసుకోవాలి అనుకున్నప్పుడు పూజా రూమ్లోనే చేసేసుకునేదాన్ని. అంటే అమ్మవారి పటం దగ్గర నార్మల్గా దీపం పెట్టి చేసుకునేదాన్ని. కానీ ఈసారి అయితే పీఠం పెట్టి చేసుకోవాలనుకున్నాను శ్యామలాదేవి నవరాత్రులు. అందుకని పీఠం పెట్టుకుని అఖండ దీపం పెట్టుకుని అయితే స్టార్ట్ చేసుకున్నాను. కలశం అంటే మాకు ఆనవాయితీ ఉంది, పీఠం పెట్టుకుంటే కంపల్సరీ కలశం పెట్టుకోవాలని, అందుకని చెప్పేసి కలశం పెట్టుకుని ఇంకా అఖండ దీపం కూడా పెట్టుకున్నాను. అఖండ దీపంది కూడా ఆ దీపం కుంది కూడా ఇప్పుడే కొనుక్కున్నాను. ఇంతకు ముందరైతే మట్టి ప్రమిదలో పెట్టుకునేదాన్ని, అదే మంచిదన్నారని అదే పెట్టుకునేదాన్ని. ఫస్ట్ టైం అయితే కొనుక్కున్నాను అఖండ దీపము. ఇంకా గణపతి పూజ అంతా అయిపోయిన తర్వాత గణపతికి తాంబూలము అవన్నీ సమర్పించుకున్న తర్వాత అమ్మవారి పూజ మొదలు పెట్టుకున్నాను. అయితే ఫస్ట్ అమ్మవారి ప్రాణప్రతిష్ఠ చేసుకున్న తర్వాతనే అఖండ దీపం వెలిగించుకోవచ్చు, లేకుంటే అఖండ దీపం వెలిగించినాకైనా అమ్మవారి ప్రాణప్రతిష్ఠ చేసుకోవచ్చు. ఇంకా గణపతి పూజ అయినాక అమ్మవారికి నమస్కరించుకుని అఖండ దీపం వెలిగించుకుని అయితే ఇంకా విగ్రహం కూడా కొనుక్కున్నాను కదా. ఫస్ట్ అయితే ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి ప్రాణప్రతిష్ఠ అది చేసుకున్నాను. ఈ ఫస్ట్ రోజు కాబట్టి ప్రాణప్రతిష్ఠ చేసుకుంటాము. తర్వాత ఇంకా మేము మిగిలిన ఎనిమిది రోజులు ప్రాణప్రతిష్ఠ చేసుకోవాల్సిన అవసరం లేదు. నాకు సంతోషం ఏమనిపించిందంటే, నేను కొత్త విగ్రహాలు కొనుక్కున్నాను కదా, ఆ విగ్రహాలు నిత్య పూజలో కాకుండా ఇలా స్పెషల్ పూజలో పెట్టుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. అంటే షోడోపచార పూజ అనేది చేసుకుంటాం కదా, పంచోపచార పూజ కాకోకుండా ఆ షోడోపచార పూజలో ఈ విగ్రహాలు పెట్టుకుని చేసుకున్న చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది.
వారి స్వరూపాలన్నీ ఒకటే కదా. నేనైతే లక్ష్మీదేవి విగ్రహం కొనుక్కున్నాను. అందుకని చెప్పేసి ఆ విగ్రహమే శ్యామలాదేవిగా అనుకునైతే ఆ అమ్మవారికే నేను పూజ చేసుకుంటున్నాను. ఎవరైనా ఒకటే కదా అమ్మవారిలో, అందుకని చెప్పేసి లక్ష్మీదేవి విగ్రహం అయితే చిన్నది తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా అంటే ఎగ్జాక్ట్గా రెండున్నర ఇంచులు అయితే ఉన్నాయి ఒక్కొక్క విగ్రహమును. అమ్మవారిని ధ్యానము, ఆవాహ ఆవాహనము, ఆసనము, పాద్యం, మార్గ్యం, ఆచమనీయం, మధుపర్కం స్నానము, ఇంకా తర్వాత పంచామృత స్నానం కూడా చేయించాను. అమ్మకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఉపచారం చేసేటప్పుడు మనకి శ్లోకాలు వస్తే చదువుకోవచ్చు, రాకపోతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఉంది కదా, సోషల్ మీడియాలో చాలా వీడియోస్, నెంబర్ ఆఫ్ పీడిఎఫ్లు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, ఏదో ఒకటి ప్లే చేసుకునైనా చేసుకోవచ్చు. లేదు అలా కూడా చేయలేము అనుకుంటే నార్మల్గా మనము అమ్మవారికి ప్రతి ఉపచారం చేస్తా, నేను పువ్వులు సమర్పిస్తున్నానమ్మా స్వీకరించమ్మా, అక్షింతలు సమర్పిస్తున్నాను స్వీకరించమ్మా అని చెప్పుకుంటా కూడా అమ్మవారితో మాట్లాడుకుంటా చేసుకున్నా కూడా అమ్మవారు స్వీకరిస్తారు. మనం చేయాల్సింది ఒకటి, బాగా మనసు లగ్నం చేసి అమ్మవారి మీద మనకు మంచి విపరీతమైన గురి ఉండాలి. అలాగే మనసు లగ్నం చేసి ఎటు మనసు వెళ్ళకోకుండా అమ్మవారి మీద దృష్టి అంతా పెట్టి చేసుకున్నా కూడా అమ్మవారు మన పూజనైతే స్వీకరిస్తారు. ఇదైతే నిజంగా నిజము. మనము ఒకటే చేయాల్సింది, నువ్వు ఉన్నావమ్మా, నువ్వు నా ఎదురుగానే ఉన్నావమ్మా అని నమ్మైతే అమ్మని పూజించుకోవడమే మనం చేయ మనం చేయాల్సిందైతేను. అయితే మీకు ఇంతకు ముందులో శ్యామలాదేవి పూజ ఎలా చేసుకోవాలని ఒక వీడియోలో చూపించాను కదా. నాలుగు నవరాత్రులు కలిపి ఉన్న బుక్కు ఎలా చేసుకోవాలి, పూజా విధానం బుక్ ఒకటి ఉంది. నాలుగు నవరాత్రులు చేసి పూజా విధానం బుక్కు ఉంది నా దగ్గర. దానిలో చూసి చేసుకున్నాను అనమాట. ఆ బుక్లో చూసి చదువుకుంటా చేసుకున్నాను. ఒకవేళ మీకు ఆ బుక్ కావాలి అంటే శ్యామలా నవ దేవి నవరాత్రులు పూజా విధానము అని చెప్పేసి ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో కింద అయితే కామెంట్ బాక్స్లో లింక్ ఇచ్చాను, కావాలి అంటే చెక్ చేయండి. తర్వాత అమ్మకి వస్త్రయుగ్మం అయితే సమర్పించుకుంటున్నాను. ఇంకా యజ్ఞోపవీతాలు కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా అమ్మ అమ్మకి యజ్ఞోపవీతం కూడా సమర్పిస్తున్నాను. అటు ప్రతిరోజు మార్చుకుంటాను నేనైతేను. అంటే నాకు ఎందుకో ఫస్ట్ నుంచి అట్లా అలవాటు అయిపోయింది. ఇట్లా పీఠం పెట్టుకున్నప్పుడు, నవరాత్రి పూజ చేసుకున్నప్పుడు యజ్ఞోపవీతాలు, వస్త్రాలు ప్రతిరోజు, అంటే యజ్ఞోపవీతం కూడా మార్చేస్తాను. వస్త్రాలు అంటే ప్రతిరోజు పెట్టుకుంటాం కాబట్టి యజ్ఞోపవీతాలు కూడా మార్చుకుంటాం. మన దగ్గర ప్రతిరోజు చీర పెట్టుకోవడానికి ఉండదు కాబట్టి ఇట్లా కొంచెం పత్తికి పసుపు కుంకుమ అంటించి పెట్టుకుంటే మంచిదన్నమాట. ఇంకా తర్వాత పువ్వులు కూడా అమ్మవారికి అయితే సమర్పించుకున్నాను. ఎలా పూజ చేసినా అమ్మ అయితే స్వీకరిస్తుంది. నేనైతే విగ్రహంకి ఇప్పుడు పెట్టుకున్న అమ్మవారి విగ్రహంకి యాక్చువల్గా అభిషేకం చేయాలనుకున్న, పంచామృతాలతో అభిషేకం చేయాలనుకున్నాను. కానీ ఈ విగ్రహము నేను ఈ తొమ్మిది రోజులు కల్పి కల్పించదలుచుకోలేదు. అందుకని చెప్పేసి నేను మళ్ళీ సిల్వర్ కాయిన్ ఉంది నా దగ్గర లక్ష్మీదేవిది, ఆ కాయిన్కి అయితే అభిషేకం చేయాలనుకున్నాను. అందుకే ఫస్ట్ అమ్మవారికి అన్ని ఉపచారాలు చేసుకున్న తర్వాత అభిషేకం చేసుకుందాం అనుకున్నాను. ఇంకా అందుకని అభిషేకము తర్వాత చేసుకున్నాను. యాక్చువల్గా అయితే అభిషేకము అమ్మవారి విగ్రహానికి ఫ చేయించాలి అనుకున్నప్పుడు ఫస్ట్ అభిషేకం చేసుకుంటే అయిపోయింది. నేనైతే విడిగా చేయాలనుకున్నాను కాబట్టి ఇప్పుడైతే చేస్తున్నాను.
ఈ అభిషేకం అయితే అసలు ఎంత బాగా చేసుకోగలిగాను. ఇంకా నేను ఫస్ట్ మంత్రాలు చదువుకుంటే కొంచెంసేపు అభిషేకం చేసా. తర్వాత ఇంకా నా మనసంతా నిజంగా అమ్మవారికి నేను చేస్తున్నాను అని ఫీల్ అయ్యి, మనసులో మానసికంగా ఫీల్ అయ్యి అమ్మవారికే డైరెక్ట్గా నేను పసుపు నీళ్ళతో, కుంకుమ నీళ్ళతో, గంధంతో అట్లా అభిషేకం చేస్తున్నట్లు ఫీల్ అయ్యి చేసుకున్నాను. అసలు ఎంత బాగా చేసుకోగలిగానంటే చాలా అంటే చాలా బాగా చేసుకోగలిగాను. అభిషేకం చేసుకుంటున్నప్పుడు నాకైతే లిటరల్లీ చెప్పాలంటే ఏడుపే వచ్చింది. అమ్మవారు అమ్మవారికి నేను స్వయంగా చేస్తున్నట్లయితే ఫీల్ అయ్యాను. ఇంకా కళ్ళు మూసుకుని అమ్మ నా ఎదురుగానే ఉంది, నేను చేస్తున్నాను, ఎంత అందంగా ఉన్నావమ్మా అని మాట్లాడుకుంటూ అయితే చేసుకోగలిగాను అనమాట. చాలా బాగా జరిగింది అభిషేకం అయితేను. ఇంకా సిల్వర్ కాయిన్కి అభిషేకం చేసుకున్నాను. యాక్చువల్గా ముందులే నార్మల్గా మనం విగ్రహం పెట్టుకున్నాం కదా, ఆ విగ్రహానికి చేసుకోవాలనుకుంటే ముందులే చేసేసుకోవచ్చు. నేనైతే కాయిన్కి చేస్తున్నాను కాబట్టి తర్వాత అయితే చేసుకున్నాను అభిషేకం అయితేను. నేను చేశానంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార అన్నీ కలిపేసేస్తాను. ఎప్పుడైనా సరే అన్నీ కలిపి ఒక బౌల్లోకి వేసుకుని చేస్తాను. విడివిడిగా అయితే చెయ్యను ఎప్పుడు, ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది. ఇంకా అట్లాగే చేస్తాను ఎప్పుడైనా అభిషేకం చేయాలంటే అమ్మకి. అభిషేకం చేసుకున్నాను. ఇంకా కంపల్సరీ అభిషేకం ప్రతిరోజు చేయాలంటే ఎవరిష్టం వాళ్ళదండి. చేసుకోగలిగే ఓపిక ఉంటే చేసుకోవచ్చు, చేసుకోలేని వాళ్ళు చేసుకోకున్నా ఏం కాదు. కాకపోతే చేసుకుంటే చాలా మంచిది అభిషేకం అనేది. ఏ స్వా ఏ పూజ చేసుకుంటున్నప్పుడైనా అభిషేకం చేసుకోగలిగితే ఇంకా చాలా మంచిదన్నమాట. ఇంకా అభిషేకం అయిన తర్వాత మళ్ళీ అమ్మకి శుద్ధోదక స్నానం అది చేయించుకున్నాను. అమ్మకి శుద్ధోదక స్నానం అది చేయించుకున్న తర్వాత మళ్ళీ పూజలోకి వచ్చేసాను. పూజలోకి వచ్చేసి మళ్ళీ అమ్మకి ధూపం, దీపం, ఇంకా శుద్ధోదక స్నానం అయిన తర్వాత చూపిస్తాం కదా, ధూపం ఆగ్రాపయామి దీపం సమర్పయామి అని చూపిస్తాం కదా. మిగిలినవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. అయితే నేను ఈరోజు అష్టోత్తరం చేయలేదు అమ్మవారికి. నేను యాక్చువల్గా నేను నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే అమ్మవారికి ఉదయం చేసే పూజలోనేమో అష్టోత్తరము శ్యామలాదేవి అష్టోత్తరం చేసుకుంటాం కదా, ఆ అష్టోత్తరాన్ని పువ్వులతో చేసుకోవాలి. సాయంత్రం పూజ చేసుకున్నప్పుడు చేసుకునే అష్టోత్తరం ఏమో కుంకుమతో చేసుకోవాలనుకున్నాను. అయితే ఫస్ట్ రోజు కదా, నాకు పూజ చాలా టైం అనేది పట్టింది. ఎందుకు ఒక్కొక్క ఘట్టం అమ్మవారు నా ముందుకు వచ్చి కూర్చున్నట్లు, నేను అమ్మకి చేస్తున్నట్లు అలానే ఫీల్ అయి చేశాను. నేను నైన్ ఫార్టీకి పీఠం పెట్టుకుని పూజ స్టార్ట్ చేస్తే నేను పూజ నుంచి వచ్చేసరికి వన్ పూజ నుంచి బయటకు వచ్చేసరికి వన్ థర్టీ దాటిందనమాట. ఇంకా మా చిన్న పాప స్కూల్ కాలేజ్ నుంచి కూడా వచ్చేసింది. ఇంకా తను వచ్చిందని కాదు, నేనే అనుకున్నాను ఈరోజు ఇంకా కలశ స్థాపన ఇవన్నీ ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి, ఇంట్లో ఎవరూ లేరు కదా, అష్టోత్తరం సాయంత్రం మొదలు పెట్టుకుందాం అనుకున్నాను. ఇంకా అందుకని చెప్పేసి అష్టోత్తరం పొద్దునైతే చేయలేదు. శ్యామలాదేవి దండకం అది చదువుకున్నాను. ఇంకా నైవేద్యంగా ఈరోజు అయితే రెండో రోజు కదా పూజ, విధియ కదా, విధియ రోజు పూజ కదా. అమ్మవారు ఈరోజు వాగ్వాదిని దేవి అలంకారంలో ఉంటారు కదా. ఈరోజు పులిహోరం పులిహోర చేశాను ప్రసాదంగా. ఇంకా కొంచెం పానకం పెట్టుకున్నాను, కొన్ని అరటిపళ్ళు సమర్పించుకున్నాను. యాక్చువల్గా అయితేను తమలపాకు మీద తేనె వేసి పెట్టుకుంటే చాలా మంచిదంట. జాంపళ్ళు అలాంటివి పెట్టుకుంటే అవి సాయంత్రం పెట్టుకోవాలనుకున్నా. పొద్దున పూట అయితే ఇలా ప్రసాదాలు అయితే అమ్మకి సమర్పించుకున్నాను. ఇంకా అమ్మకి ప్రసాదాలు అవన్నీ పెట్టుకున్న తర్వాత ఇంకా నీరాజనమిచ్చి తాం మంత్రపుష్పము, తాంబూలం అన్నీ అయితే సమర్పించుకున్నాను. ఉదయం పూజ చేసుకుని సాయంత్రం పూజ చేసుకో అవసరం లేదనుకుంటారు చాలామంది. బట్ సాయంత్రం పూజ చాలా ఇంపార్టెంట్. ఈ నవరాత్రుల్లో సాయంత్రమే కంపల్సరీ పూజ చేసుకోవాలి. ఇంకా నేను సాయంత్రం కుంకుమ పూజ చేసుకోవాలనుకున్నాను. అష్టోత్తరం చదువుకుంటా కుంకుమార్చన అయితే చేయాలనుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే అమ్మవారికి ఇట్లా ప్రసాదాలు అవి సమర్పించుకుని అయితే అమ్మని చక్కగా ప్రసాదం అది పెట్టుకున్న తర్వాత ఇంకా తాంబూలము, మంత్రపుష్పము, ఇంకా హాత్ కర్పూరం అన్నీ ఇచ్చి అమ్మవారి పూజ అయితే ముగించుకున్నాను. ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఇలాగే చేసుకోవాలని ఏం లేదు, కానీ అమ్మవారిని నమ్మి అమ్మవారు ఒక్కసారి అమ్మవారి పాదాలు పట్టుకుంటే మనం వదలమండి. ఇదైతే నిజము. నేను ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్గా అమ్మని బాగా ఇది చేస్తాను. అంటే ఇంతకు ముందర కూడా చేస్తా, కానీ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అసలు అమ్మని వదలట్లేదు. అమ్మ కూడా మమ్మల్ని, నన్ను, నా కుటుంబాన్ని అలాగే చల్లగా అయితే చూస్తుంది. ఇది అని చెప్పలేని చాలా నిదర్శనాలు అయితే నా లైఫ్లో జరిగినాయి. మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకుంటుంది అమ్మ. ఇంకా అమ్మని కూడా అలాంటప్పుడు నేను ఎందుకు వదులుకుంటాను? అందుకే ప్రతిదీ అమ్మకు సంబంధించిన ప్రతిదీ చేయాలనుకుని చేసుకుంటున్నాను, ఇష్టంగా చేసుకుంటున్నాను. ఏదో అందరూ చేస్తున్నారు మనము చేయాలి అని కాకోకుండా మీకు నమ్మకంగా చేసుకోండి. అమ్మ కూడా మిమ్మల్ని వదిలిపెట్టదు, మిమ్మల్ని చల్లగా చూస్తుంది, మిమ్మల్ని మీ పిల్లల్ని అయితే చల్లగా చూస్తుంది. ఇదైతే నిజమండి. అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అమ్మవారి చూపు మనందరి మీద ఉండాలి, చల్లగా చూడాలి అమ్మ మనందరినీ అని. ఇంకా లాస్ట్లో అమ్మవారికి చామరంతో అయితే సేవ్ చేసుకున్నాను. చాలా బాగా చేసుకున్నాను పూజ అయితే, తృప్తిగా సంతోషంగా ప్రశాంతంగా అయితే అమ్మ పూజ అయితే చేసుకోగలిగాను. చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా ఫైనల్గా నేను చెప్పేది ఒకటేను, ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ ఉంటేనే పూజ చేసుకోగలుగుతాం. ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రతిరోజు ఎన్నో వేల వీడియోస్ వస్తున్నాయి, అవన్నీ చూసి అవి ఉండాలి ఇవి ఉండాలని ఏం కొనుక్కోవద్దండి. మనకున్న వాటితో చేసుకోవచ్చు, ఏం కాదు. మన దగ్గర దీప ప్రమిదలు లేకుండా మట్టి ప్రమిదల్లో పెట్టుకున్న అమ్మ స్వీకరిస్తుంది. అమ్మ ఒకటే కోరుకునేది, మనం అమ్మకి ఇష్టంగా నిజంగా మనసు అంటే మనసు లగ్నం చేసి పూజ చేసుకుంటున్నామా లేదా అది ఒక్కటే చూస్తుంది అమ్మ. మనం అలా చేయగలిగితే చాలు, అమ్మ ఆ పూజని కంపల్సరీ స్వీకరిస్తుంది ఎలా చేసినా కూడా. ఇదైతే నా ఒపీనియన్, నా ఒపీనియన్ కదా, ఇదే నిజమండి. అన్నీ మనం ఆ హంగులు ఆర్భాటాలు అన్నీ చూడదు అమ్మ. మన దగ్గర ఇవి ఉన్నాయి లేవు ఏం చూడదు. మనము చక్కగా అమ్మని ఇష్టంగా పూజ చేసుకుంటున్నామా లేదా అనేది చూస్తుంది అనమాట. సాయంత్రం చేసే పూజ కూడా వీడియో తీసి పెడతానండి. యాక్చువల్గా రెండు కలిపి పెడదామంటే చాలా లాంగ్ వీడియో అయిపోతుందేమో, అంటే ఫస్ట్ డే కదా, అంతా అమ్మవారి పీఠం అవన్నీ పెట్టుకుంటున్నాను కదా, వీడియో మరీ ఓవర్ లెందీ అవుతుందని చెప్పేసి మార్నింగ్ పూజ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ పూజ కూడా చేసిన తర్వాత పోస్ట్ చేస్తాను. నాకు ఇంకా పూజ అయిపోగానే అమ్మవారి ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంకా వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా టైం పట్టేసింది, ఆఫ్టర్నూన్ అయిపోయింది ఈరోజు. రేపటి నుంచి అయితే ఎర్లీగా చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను పూజ. ఫస్ట్ డే కదా, కొంచెం మంచి టైం చూసి అయితే చేసుకుందామని చెప్పేసి ఇప్పుడు దాకా ఆగి ఇప్పుడు పూజ చేసుకుని అయితే పోస్ట్ చేస్తున్నాను. నా పూజ ఎలా ఉందో కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి. అలాగే కంపల్సరీ లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. Thank you for watching this video.